Speech. There are two speeches in English. There are one is direct speech and indirect speech. What is direct speech? What is direct speech means exact words of the speaker. The exact words of the speaker is called direct speech. Second one, indirect <coughs> changing the words of the speaker. చేంజింగ్ ద వోర్డ్స్ ఆఫ్ ద స్పీకర్ డైరెక్ట్ స్పీచ్ మీన్స్ ద ఎగ్జాక్ట్ వర్డ్స్ ఆఫ్ ద స్పీకర్ ఇండైరెక్ట్ స్పీచ్ మీన్స్ చేంజింగ్ ద వర్డ్స్ ఆఫ్ ద స్పీకర్ దేర్ ఆర్ సటైన్ రూల్స్ ఈ రూల్స్ మనము తెలుసుకున్నాం సెంటి సో హియర్ ఫైవ్ రూల్స్ ఆఫ్ దేర్ ఈ ఫైవ్ రూల్స్ను మనం తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా డైరెక్ట్ స్పీచ్లు ఉన్నటువంటి సెంటెన్స్ని ఇండైరెక్ట్ స్పీచ్లోనికి మార్చగలము స్పీచ్లో నుంచి ఇన్డైరెక్ట్ స్పీచ్లోనికి మార్చాలి అంటే వీ నీడ్ సటైన్ రూల్స్ లెట్ సి వాట్ ఆర్ ద రూల్స్ ఏంటి ఆ రూల్స్ హౌ వీ వాంట్ టు కన్వర్ట్ వాటిని ఏ విధంగా కన్వర్ట్ చేయాలి హౌ వీ కెన్ కన్వర్ట్ దెమ్ మనకు రూల్స్ ఉంటేనే ఖచ్చితంగా మనము డైరెక్ట్ స్పీచ్ని ఇండైరెక్ట్ స్పీచ్లోనికి అస్ లెటర్సీ ద రూల్స్ ఆఫ్ ది స్పీచ్ వన్ సెడ్ ఈజ్ చేంజ్ టు టోల్డ్ సెకండ్ వన్ ఇన్వర్టెడ్ కామాస్ ఆర్ చేంజ్ టు దట్ పొనౌన్ ఈ చేంజ్ ప్నౌన్ ఐ ఈజ్ చేంజ్ టు ప్లొనౌన్ ఐ ఈజ్ చేంజ్ టు హీ ఆర్ షీ ఫోర్త్ వన్ టెన్స్ ప్రజెంట్ టెన్స్ ఇఫ్ ద స్టేట్మెంట్ ఈజ్ ఇన్ ప్రజెన్ టెన్స్ చేంజ్ దట్ వన్ ఇన్ టు పాస్ట్ టెన్స్ నెక్స్ట్ ఫోర్ ఫిఫ్త్ వన్ చేంజ్ డ్వర్బ్స్ చార్ ఎక్సాంపుల్ నౌ ఈస్ చేంజ్ టు దెన్ వన్ మార్ట్ టైం సెడ్ టు ఈ చైంజ్ ఇడ్ టు టోల్డ్ ఇన్వర్టెడ్ కామర్స్ ఆర్ రీప్లేస్డ్ బై దట్ ప్రొనౌన్ ఈ చైంజ్ ఇట్టు హీఆర్ షీ టెన్స్ ఇఫ్ ద సెంటెన్స్ ఈస్ ఇన్ ప్రజెంట్ టెన్స్ ఇట్ ఈస్ చేంజ్డ్ టు పాస్ట్ టెన్స్ చేంజ్ ఆఫ్ ద అడ్వర్బ్స్ ఫార్ ఎక్సాంపుల్ నవ్ ഇഫ് ദീസേഞ്ച് ദു ദ നൗ സി ദു ഹിയർ സെന്റൻസ് ഇഫ് യു സി ദൻസ് ബിന്ദു സെറ്റ് ടു ഇന്ത് ബിന്ദു സെറ്റ് ഇന്ത് ഐ ആം എ ബിസി നൗ ആം ബിസി നൗ ബിന്ദു സെറ്റ് ടു ഇതു ഐ ആം ബിസി നൗ നസ്റ്റ് ഫൈൻഡ് ഔട്ട് സെഡ് ടുമസ് ടു ఐ త్రీ యామ్ ఫోర్త్ వన్ నౌ ఫిఫ్త్ వన్ సెడ్ టు సెడ్ టు ఈస్ చేంజ్ టు ఓల్డ్ దెన్ సెకండ్ వన్ ఇన్వర్టెడ్ కామాస్ ఆర్ రీప్లేస్డ్ బై దట్ ప్రొనౌన్ ఐ ఈస్ చేంజ్ టు హీ ఆర్షి సో హియర్ టుం ఈ చేంజ్ ఇట్టు పాస్ట్ ఇట్ మీన్ వాస్ నవ్ ఈజ్ చేంజ్ టు నవ్ ఈ చేంజ్ ఇట్టు దెన్ ఐడియస్ బిందు బిందు టోల్డ్ ఇందు ఇందు దీ వాస్ బిజీ దెన్ సివాసు బీజిద ఐడెంటిఫికేషన్ ఐడెంటిఫికేషన్ ఆఫ్ డిఎస్ డిఎస్ని మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి ముందు డిఎస్ ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం ఒకటి ద ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ వోర్డ్స్ ఆఫ్ ఎగ్జాక్ట్ వోర్డ్స్ ఆఫ్ స్పీకర్ Speaker. Number two. Statement. Statement is. Statement is in. Statement is <coughs> within inverted commas. Inverted commas. Inverted commas. Then third one begins. బిగిన్స్ విత్ క్యాపిటల్ లెటర్ క్యాపిటల్ లెటర్ క్యాపిటల్ లెటర్ దెన్ ఫోర్త్ వన్ ఎండ్స్ ఎండ్స్ విత్ ఇన్వర్టెడ్ ఇన్వర్టెడ్ కామర్స్ ఇన్వర్టెడ్ ఇన్వర్టెడ్ కామర్స్ ఇవి ఐడెంటిఫికేషన్ ఆఫ్ డైరెక్ట్ స్పీచ్ డైరెక్ట్ స్పీచ్ అనేది ఎగ్జాక్ట్ వర్డ్స్తో ఉంటుంది స్టేట్మెంట్ ఇన్వర్టెడ్ బిగిన్ బిగినయ్యింది ఇందులో క్యాపిటల్ లెటర్స్ ఉంటాయి ఎండ్స్ విత్ ఇన్వర్టెడ్ కామాస్ ఇది డైరెక్ట్ స్పీచ్ గురించినటువంటి ఇన్ఫర్మేషన్ చూడండి స్పీచెస్లో రెండు స్పీచెస్ ఉంటాయని మనం తెలుసుకున్నాము డైరెక్ట్ స్పీచ్ ఇండైరెక్ట్ స్పీచ్ సెడ్ టూ ఇస్ చేంజ్డ్ టు టోల్డ్ ఇన్వర్టెడ్ కామాస్ ఆర్ రీప్లేస్డ్ బై దట్ ప్రొనౌన్ ఐ ఈస్ చేంజ్డ్ ఐ ఈజ్ రీప్లేస్డ్ బై ఆర్ షీ ఐని హీగా కానీ షీగా కానీ మారుస్తాము ప్రజెంట్ టెన్స్ ఉంటే పాస్ట్ టెన్స్ మారుస్తాము యాడ్ వర్పు నవ్ అనేది కానీ ఉంటే దెన్ ఒకవేళ టూ డే ఉంటే దట్ డే అలా కొన్ని ఉంటాయి సరే ఇక్కడ మొట్టమొదటిగా ఒక సెంటెన్స్ను మనం చూద్దాం హీ సెట్ టు హర్ ఐ యామ్ బిజీ నౌ హూ సెట్ హియర్ ద స్టేట్మెంట్ ఈస్ టోల్డ్ బై హీ హీ సెట్ టు సెట్ టు వన్ హీ సెట్ టు హర్ ఐ యామ్ బిజీ నౌ సెకండ్ సెంటెన్స్ సీ సెట్ టు హిమ్ ఐ గో టు మార్కెట్ టుడే సీ సెట్ టు హిమ్ ఐ గో టు మార్కెట్ టుడే దే సెట్ టు అస్ సెట్ టు అస్ విఆర్ ప్లేయింగ్ గేమ్స్ నౌ కిరణ్ సెట్ టు హరి కిరణ్ సెట్ టు హరి ఐ సీన్ ఏ మూవీ హీ సెట్ టు మీ ఐ హీన్ వెయిటింగ్ ఐ హీన్ వెయిటింగ్ ఫర్ యూ టూ అవర్స్ సెట్ టు హర్ ఐ ఆమ్ బిజీ నౌ దీన్ని కన్వర్ట్ చేద్దామా ఫస్ట్ వన్ ఇక్కడ చూడండి హీ సెట్ టు హర్ హీ సెట్ టు హర్ సెట్ టు నో హీ టోల్డ్గా మార్చుకున్నాం హీ టోల్డ్ హర్ ఇన్వేటెడ్ కామాస్ని దేనిగా మారుదాము దట్గా మారుతుంది హీ సెట్ టు హర్ దట్ హీ వాస్ బిజీ నవ్ అనేది దెన్గా మారుతుంది ఇక్కడ చూడండి రూల్స్లో ఒకటి ఒకటి టోల్డ్గా మార్చాను సెకండ్ వన్ దట్గా మార్చాను మూడవది ఐ అనేది హీగా మారింది నాలుగవది ప్రజెంట్ టెన్స్ అనేది పాస్ట్ టెన్స్గా మారింది నవ్వు అనేటువంటి నవ్వు అనేటువంటి యాడ్ వెర్బు దెన్గా మారింది దీస్ ఆర్ ద ఫైవ్ రూల్స్ మరొక సెంటెన్స్ చూద్దాం సీ సెట్ టు హిమ్ ఐ గో టు మార్కెట్ టుడే ఇక్కడ కూడా చూడండి సెడ్ టూ అనేది ఒక చేంజ్ ఇన్వర్టెడ్ ను మార్చుకోవాలి ఐను మార్చుకోవాలి గో అనేటువంటి వెర్బును మారవాలి ఇక్కడ టుడే అనే దాన్ని కూడా మార్చుకోవాలి సెడ్ టూను మారవాలి ఇన్వర్టెడ్ ను మార్చుకోవాలి ను మార్చాలి వెర్బును మార్చుకోవాలి టుడే అనే దాన్ని మార్చుకోవాలి లెట్ షీ టోల్డ్ హిమ్ దట్ షీ వెంటూ మార్కెట్ దట్ డే షీ టు మార్కెట్ మార్కెట్ దట్ డే టుడేని దట్ డేగా మార్చాను ఒకసారి చూద్దామా సెడ్ టు హీ షీ సెట్ టు హిమ్ ఐ గో టు మార్కెట్ టుడే అనేది ఎలా మారుతుంది షీ టోల్డ్ హిమ్ దట్ షీ వైన్ టు మార్కెట్ ద డే ఇవి ఫైవ్ రూల్స్ అనమాట మరొక సెంటెన్స్ని మనం కన్వర్ట్ చేసుకున్నాము దే సెట్ టు అస్ దే సెట్ టు అస్ ఆర్ ప్లేయింగ్ గేమ్స్ నౌ దే అస్ దట్ దే దే వర్ ప్లేయింగ్ గేమ్స్ దెన్ కిరణ్ సెట్టు హరి మరొక సెంటెన్స్ కిరణ్ సెట్ హరి ఐ హావ్ సీన్ ఏ మూవీ ది కిరణ్ టోల్డ్ హరి హరి దాట్ హీ హ్యాడ్ ఈ హ్యాడ్ సీన్ ఏ మూవీ ఇది ప్రజెంట్ పర్ఫెక్టెన్స్లో ఉందమ్మా ఇది ప్రజెంట్ పర్ఫెక్టెన్స్లో ఉంది కాబట్టి పాస్ట్ పర్ఫెక్టెన్స్లోనికి తీసుకోవాలి మరొక సెంటెన్స్ ఇక్కడ హీ సెట్ టు మీ ఐ హావ్ బీన్ వెయిటింగ్ ఫర్ యూ ఈ సెంటెన్స్ ని మనం చూసినట్లయితే టోల్డ్ మీ దట్ హీ టోల్డ్ మీ దట్ హీ హ్యాడ్ బీన్ హీ హ్యాడ్ బీన్ వెయిటింగ్ హీ హ్యాడ్ బీన్ వెయిటింగ్ ఫర్ టు అవర్స్ టూ అవర్స్ టు హర్ హీ సెట్ టు హర్ ఐ ఆమ్ బిజీ నౌ హీ టోల్డ్ హర్ దట్ హీ వాజ్ బిజీ దెన్ ఇది మొదటి సెంటెన్సు రెండవ వాక్యాన్ని చూసినట్లయితే సి సెట్ టు హిమ్ సి సెట్ టు హిమ్ ఐ గో టు మార్కెట్ టుడే సి టోల్డ్ హిమ్ దట్ షీ వెంటు టు మార్కెట్ దట్ డే గా మారిద్ది మూడో సెంటెన్సు దే సెట్ టు అస్ ఇక్కడ సెట్ టు వచ్చింది దే సెట్ టు అస్ విఆర్ ప్లేయింగ్ గేమ్స్ నౌ వీఆర్ ప్లేయింగ్ గేమ్స్ నౌ దే టోల్డ్ అజ్ దాట్ దే వర్ ప్లేయింగ్ గేమ్స్ దెన్ మరొక సెంటెన్స్ కిరణ్ సెట్ హరి కిరణ్ సెట్ హరి ఐ హ్యావ్ సీన్ ఏ మూవీ ఇది ప్రజెంట్ పర్ఫెక్టెన్స్లో ఉంది ప్రజెంట్ పర్ఫెక్టెన్స్లో ఉంది కాబట్టి పాస్ట్ పర్ఫెక్టెన్స్లోనికి రావాలి కిరణ్ టోల్డ్ హరి దాట్ ఈ హ్యాడ్ సీన్ ఏ మూవీ లో ఉన్న సెంటెన్సెస్ని ఏ విధంగా మార్చాలో ఇప్పుడు చూద్దాం టెన్స్ ఇక్కడ సేమ్ రూల్స్ ఉంటాయి మనకి రూల్స్ని ఒకసారి చూసినట్లయితే సెడ్ టోల్డ్ టోల్డ్గా మారుస్తాము ఇన్వర్టెడ్ కామాస్ ని దట్టుగా మారుస్తాము ప్రొనౌన్ ఇస్ చేంజెడ్ టు ఆర్ షీ టెన్సెస్ యొక్క చేంజెస్ ఉంటుంది యాడ్వర్ బి యొక్క చేంజెస్ కూడా ఉంటాయి సో పాస్ టెన్స్లో ఉన్నటువంటి వాక్యాలను ఏ విధంగా మార్చాలో ఇప్పుడు చూద్దాం హీ సెట్ టు మీ ఇక్కడ చూడండి సెడ్ టూ అనేది ఒకటి వచ్చింది ప్రొనౌన్ యొక్క చేంజ్ రెండవది ఇన్వర్టెడ్ కామాస్ రెండు ప్రొనౌన్ మూడు వెంట నాలుగు ఎస్ట్రెడే ఐదు ఇవి చేంజెస్ మనకి వీటిని ఏ విధంగా మారవాలో మనం ఇప్పుడు చూద్దాం సి సెట్ టు అస్ ఇక్కడ సెడ్ టూను మార్చుకోవాలి టోల్డ్గా మారిద్ది ఇన్వర్టెడ్ కామాస్ ప్లేస్లో దట్ వస్తుంది అనేటువంటి ప్రొనౌన్ని హీగా మారుస్తాము ఆర్ షీగా మార్చుకుందాము వాజ్ అనేటువంటి టెన్స్ని పాస్ట్ టెన్స్లో ఉంది కదా కంటిన్యూస్ టెన్స్లో ఉంది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్న దానిని పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లోకి మార్చుకోవాలి సి సెట్ టు హిమ్ ఇది టోల్డ్గా మారిద్ది ఇన్వర్టెడ్ కామాస్ ప్లేస్లో దట్ వస్తుంది ఐని మార్చుకోవాలి హ్యాడ్ సీన్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది దానిని కూడా ఎలా మారవాలో చూద్దాం సెట్ టూని టోల్డ్గా మార్చుకుందాం ఇన్వర్టెడ్ కామాస్ని తీసివేయాలి ప్రొనౌన్ చేంజ్ చేయాలి పాస్ట్ టెన్స్ ఉంది కదా పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ లో ఉంది కాబట్టి దాని యొక్క చేంజెస్ ఏంటో చూద్దాం ఇక్కడ చూడండి ఒక చిన్న టేబుల్ లాగా మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను ఇందులో మనకి ఏం కనిపిస్తుంది అంటే సింపుల్ పాస్ట్ ని పాస్ట్ లోనికి మార్చుకోవాలి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ని పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ లోకి మారవాలి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఏదైతే ఉందో దానిని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంటుంది నాలుగవది పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఉంది కదా దీనిని పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లోకి మార్చుకోవాలి సింపుల్ పాస్ట్ పాస్ట్ పర్ఫెక్ట్గా మారిద్ది పాస్ట్ కంటిన్యూస్ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్గా మారిద్ది పాస్ట్ పర్ఫెక్ట్ పాస్ట్ పర్ఫెక్ట్లోనే ఉంటుంది అలాగే ఉండిపోయింది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ పాస్ట్ పర్ఫెక్ట్ కన్విన్యూస్టెన్స్గా మారిద్ది అంటే ఇప్పుడు మొట్టమొదటిగా చూడండి హీ సెట్ మీ ఐ వెంట్ టు ఒంగోల్ ఎస్టర్డే ఇది ఎలా మారుతుంది సింపుల్ పాస్టెన్స్లో ఉంది కదా పాస్ట్ సింపుల్ పాస్ట్లో ఉన్నదాన్ని పాస్ట్ పర్ఫెక్ట్లోకి మార్చుకోవాలి అంటే హీ టోల్డ్ మీ దట్ హీ హ్యాడ్ గాన్ ఒంగోల్ ఒంగోల్ ఎస్టర్డే ద డే ద డే బిఫోర్ ఆర్ ద ప్రీవియస్ డే రెండో చూడండి హీ సెట్ టు అస్ ఐ వాస్ కుకింగ్ ఫుడ్ సి సెట్ టు అస్ ఐ వాస్ కుకింగ్ ఫుడ్ ఇక్కడ దీన్ని ఎలా సి టోల్డ్ షీ టోల్డ్ అస్ ట్ షీ హ్యాడ్ బీన్ షీ హీన్ కుకింగ్ అంటే పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ ఉంది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ని పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్స్టెన్స్లోకి మారింది సెట్ టు టోల్డ్గా మారింది తర్వాత టోల్డ్గా మారింది ఇన్వర్టెడ్ కామాస్లో దట్ వచ్చింది ప్రొనౌండ్ చేంజ్ చేశాను మరొకటి టెన్స్ చేంజ్ అయింది నా మూడో సెంటెన్స్ సి సెట్ టు మీ ఐ హ్యాడ్ బీన్ ఐ హ్యాడ్ సీన్ ఏ స్నేక్ ఇక్కడ చూడండి ఇక్కడ హిమ్ ఇక్కడ సీ టోల్డ్ హిమ్ దాట్ షీ హ్యాడ్ షీ హ్యాడ్ సీన్ ఏ స్నేక్ నేను పామును చూసినాను అని చెప్తుంది మనము సింపుల్ పాస్ట్ లో ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్లో మారిద్దని పాస్ట్ కంటిన్యూస్ ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లోకి మారిద్దని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్గానే ఉంటుందని పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లోకి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి